ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీ దినఫలాలు ఈ యొక్క Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి. అనుకోని ఒక స్త్రీ నుండి హఠాత్తుగా ఫోన్ కాల్ వస్తుంది. ఏ స్త్రీ నుండి మీకు హఠాత్తుగా ఫోన్ కాల్ వస్తుంది? ఇది మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులకు దారితీస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిట్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. అయితే Tula rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక ఈ Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే అందరితో కలుపుకుని పోయే తత్వాన్ని కలవారుగా ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి వీరు కృషి చేస్తారు. ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తారు. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తారు. అలాగే Tula rasi వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. ఈ Tula rasi వారికి కలిసి వచ్చే రంగు పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలు ధరించడం ద్వారా మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే మీ జీవితం కూడా పది కాలాల పాటు పచ్చగా సాగుతుంది. వీరిని ప్రేమించేవారు ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు. వీటి పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. ప్రేమంటే వ్యతిరేకత ఉన్నా కానీ స్నేహానికి మాత్రం ఎక్కడ లేని ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులతో కలిసి తిరగటమంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదల్లో వీరు దేవుడిలాగా కనిపిస్తారు. ఇక విషయంలోకి వస్తే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వారికి కనుక చూసినట్లయితే ఊహించని విధంగా హఠాత్తుగా ఒక స్త్రీ నుండి మీకు కాల్ రావడం జరుగుతుంది. అంటే మీకు పరిచయం లేని ఒక వ్యక్తి నుండి, అది రాంగ్ కాల్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా లోన్ల కోసం కానీ ఇలా ఏ విధంగా అయినా సరే ఆ స్త్రీ నుండి మీకు ఫోన్ వచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితంలో ఒక కీలకమైన మార్పును తీసుకుని రాబోతుందనే చెప్పుకోవాలి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భం ఏ విధంగా ఉంటుందంటే ఒక చిన్న విషయం మన యొక్క లైఫ్లో ఒక కీలకమైన అంటే పెద్ద మార్పును తీసుకుని వస్తుంది. అటువంటి సంఘటనే ఈ రోజు దినఫలాల్లో జరగబోతుంది. ఈ రోజు ఒక స్త్రీ నుండి వచ్చినటువంటి ఫోన్ కాల్ మీ యొక్క జీవితంలో ఒక పెద్ద మార్పును తీసుకుని వస్తుంది. భవిష్యత్తులో అది మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారో ఈ రోజు పని ఒత్తిడి అధికంగా ఉండటం కారణంగా నీరసం, తలనొప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అయితే మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు మీకు సహాయ సహకారాలు అందిస్తారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయటంలో వారి యొక్క సపోర్ట్ మీకు చాలా ఎక్కువగా లభిస్తుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు ఎవరైతే నూతనంగా వ్యాపారం మొదలుపెట్టిన వారు ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు వినియోగదారుల్లో ఒకరి నుండి ప్రశంసల వర్షం అయితే కురియబోతుందనే చెప్పుకోవాలి. అంటే మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి పది మందికి అడ్వర్టైజ్ చేస్తున్నట్లుగా వారు మీతో చెబుతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వీరి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ యొక్క లైఫ్లో ఇదివరకు మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళటానికి కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఇదివరకు విదేశాలకు వెళ్ళటానికి మీరు చేసిన ప్రయత్నాల్లో ఏదైతే ఆటంకం కలిగిందో ఆ ఆటంకం క్లియర్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క లైఫ్లో నూతన వ్యక్తుల పరిచయం కూడా ఉంటుంది. ఆ వ్యక్తుల మూలంగా కూడా మీ యొక్క లైఫ్లో మీరు కొన్ని మార్పులనైతే చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే భవిష్యత్తు గురించి మీరు కొన్ని మార్పులనైతే చూస్తారు. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి కొన్ని కళలకు సంబంధించిన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈరోజు మీకు ఒక వ్యక్తి మూలంగా ఆ అవకాశం రాబోతుందనే చెప్పుకోవాలి. కుటుంబ సభ్యులతో ఇదివరకు మీకు గొడవలు ఉండి మీరు మీ మధ్య మాటలు లేక మీరు హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అన్నట్లుగా ఉంటుంటే కనుక ఈరోజు దినఫలాల ప్రకారం మనస్సు విప్పి మాట్లాడుకుంటారు. మీ మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలను తొలగించుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో, చదువుపై ఆసక్తి లేని విద్యార్థిని విద్యార్థులకి ఈ రోజు మీకు ఒక మోటివేషనల్ స్పీచ్ అయితే ఒక వ్యక్తి నుండి రాబోతుందనే చెప్పుకోవాలి. అంటే మీరు మొబైల్లో చూడవచ్చు, లేకపోతే ఎక్కడైనా వినవచ్చు. అయితే వారిచ్చినటువంటి స్పీచ్ మిమ్మల్ని మోటివేట్ చేసే విధంగా ఉంటుంది. మీ మనసులో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అంటే ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా మీ యొక్క కెరియర్ని బిల్డప్ చేసుకోవాలి అనే దాని గురించి ఒక మంచి నిర్ణయం అయితే మీరు తీసుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే తులారాశి జాతకులు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ మధ్య కాలంలో బంగారం కొనుగోలు చేయాలి అనుకునేవారు ఈ రోజు కొనుగోలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇదివరకు ఏవైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు కనుక అనుకుంటూ ఉన్నట్లయితే ఈ రోజు మీ ముందుకు ఒక పార్టీ అయితే రాబోతుంది. మీరు ఆశించిన ధరకు మీ యొక్క ప్రాపర్టీ అమ్ముడుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించి మీరు అడ్వాన్స్ ని కూడా అందుకుంటారు. అలాగే ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టారో వారికి కూడా లాభాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు నూతన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికపరమైన లావాదేవీలు జరిపే సమయంలో బయటి వ్యక్తిపై మీకు పూర్తి భరోసా అనేది ఉండాలి. లేకపోతే అటువంటి వాటి జోలికి వెళ్ళకపోవటమే చాలా ఉత్తమం. అలాగే ఈ యొక్క తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి. హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఖచ్చితంగా ఆ హనుమాన్ యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. నిలిచిపోయిన మీ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ధైర్య సాహసాలతో అడుగులు ముందుకు వేయగలుగుతారు. అలాగే తులారాశివారు శివారాధనతో పాటు విష్ణు సహస్రనామ పారాయణ చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభ ఫలితాలైతే మీకు కలుగుతాయి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, ఫిబ్రవరి ఐదవ తేదీ బుధవారం రోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజు తులారాశి వారి యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? అనుకోని విధంగా ఒక స్త్రీ నుండి హఠాత్తుగా ఫోన్ కాల్ వస్తుంది. అది మీ యొక్క లైఫ్లో ఎటువంటి మార్పులను తీసుకుని వస్తుంది? వీటి గురించి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.